న్యూస్ ప- పత్రికా విలేకరులకి నా ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, రెండు మూడు రోజుల క్రితం పుల్లల చెరువు మండల కన్వీనర్ పోట్ల గోవింద్ అనే వ్యక్తి మా నాయకుడైనటువంటి చంద్రశేఖర్ గారిని అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. కేవలం నువ్వు ఒక ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుడి అయ్యుండి మేమేదైనా ఒక మాట మాట్లాడితే ఎవడైనా సహిస్తాడు. అది నీ పార్టీ ఇచ్చిన బిరుదు. నీ పార్టీలో నీ పదవిని కాపాడుకోవడం కోసం నువ్వు మా నాయకుణ్ణి ఒళ్ళు సేపుద్ది అంటే దానికి అర్థం ఏంటి? చేత ఎన్నుకోబడిన వ్యక్తిని నువ్వు ఒక గ్రామ స్థాయి నాయకుడివి, సరే నీకు ఈరోజు మండల స్థాయి పదవి వస్తే వచ్చి ఉండొచ్చు, గ్రామ స్థాయి నాయకుడివి నువ్వు ఎమ్మెల్యే గారిని ఒళ్ళు చేపుద్ది అంటే ఏ విధంగా చేపుద్ది? నువ్వు కొడతావా, లేకపోతే నీ బలం కొట్టుద్దా, నీ బలగం కొట్టుద్దా, ఏ విధంగా కొడతారు? అది రాజకీయానికి పద్ధతిగా మాట్లాడటం నేర్చుకోవాలి. నువ్వు ఇంకా ఎదగాల్సిన వాడివి, పదవులు ఇంకా ముందుకు పోవాలనుకున్నప్పుడు ఇలాంటి పదాలు మాట్లాడటం నీకు కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే విధానము నేర్చుకుని వచ్చి పద్ధతిగా మాట్లాడు. నేను మాట్లాడొచ్చు ఎరిక్షన్ బాబు గురించి ఏమైనా తప్పుగా, నేను మాట్లాడితే ఉపయోగం ఏముంటుంది? ఎరిక్షన్ బాబు గారు అంటే ఎరిక్షన్ బాబు గారు ఏమి ఏ విధంగా ఎరిక్షన్ బాబు గారు నీ పార్టీ అప్ప నీ పార్టీ ఒక పని చెప్తే ఆ పని చేయటం వరకే, గవర్నమెంట్ సర్వెంట్ అయితే కాదు ఎరిక్షన్ బాబు. మేము పదే పదే మా ఎమ్మెల్యే గారు అదే విషయం చెప్తున్నాడు. నేను ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తిని, నాకు ప్రోటోకాల్ ఉంటుంది. అతనికి ఏం ప్రోటోకాల్ ఉందని అడిగితే మా ఇష్టం అంటారు. అది రాజ్యాంగబద్ధమేనా? దీంట్లో విలువలు ఉన్నాయి కొన్ని, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది అతనికి. అడగ అడుగుతాడు మా నాయకుడు, అడుగుతాడు. దానికి మీరు ఏవేవో మాట్లాడతారు. మేము మీ గురించి ఏమైనా అసభ్యకరంగా మాట్లాడిన మాటలుంటే చూపించండి మమ్మల్ని. ఏ రోజున మీ నాయకుడిని మేమేమైనా అసభ్యంగా మాట్లాడామా? మా హక్కుని మేము అడుగుతున్నాం, మా నాయకుడు మా హక్కును అడుగుతున్నాడు. నాకు ప్రోటోకాల్ ఉంది, నేను ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తిని. దానికి మీరు ఇలాంటి అసభ్య పదజాలం, వీపు చేపుద్ది, ఇంకోసారి అట్లా ఇట్లా అనేది కరెక్ట్ కాదు. అలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడొద్దు. ఏదన్నా ఉంటే రాజకీయం మీద మాట్లాడు, సబ్జెక్ట్ మీద మాట్లాడు. నువ్వు అధికార పార్టీ వాడి, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా నాయకుడు ప్రశ్నించే హక్కు మాకుంది. అంతేగాని ఇలాంటి అసభ్యకరమైన మాట్లాడటం మాటలు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. మనం గ్రామాల్లో అందరూ అంతో ఇంతో నాయకత్వం చేస్తున్నారు, తిరుగుతున్నారు. ఇవి ఎటో ఎటో దారి తీస్తాయి. ఇప్పుడు అందరి అందరం ఇప్పటికీ మంచిగా ఉంటున్నాం. వీటి వల్ల అనవసరమైన అగాధాలు తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాట్లాడితే సబ్జెక్ట్ మీద మాట్లాడండి. సబ్జెక్టు లే లేకుండా ఇలాంటి అసభ్యకర పదజాలాలతో మాట్లాడితే అది నీకు పద్ధతి కాదు, దాన్ని యాక్సెప్ట్ చేసే నాయకులకి పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. దీని దీని గురించి మళ్ళీ ఒకసారి నువ్వు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దీని గురించి ఆలోచించుకొని మళ్ళీ దీనికి నువ్వు మాకు వివరణ ఇస్తావని మాకు మేము అనుకుంటున్నాం.